అందరికీ నమస్కారం తర్వాత ముఖ్యంగా మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు పులివెందులో పర్యటనకు వస్తున్న సందర్భంగా అక్కడున్న వైఎస్ఆర్ పార్టీ ముఖ్య నాయకులకు తర్వాత క్యాడర్ కూడా ఒక చిన్న మనవి పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది నుంచి మీరు ఆ కుటుంబానికి కానీ జగన్మోహన్ రెడ్డికి కానీ విపరీతంగా మీరు సపోర్ట్ చేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా ఎంత వ్యతిరేక గాలులు వీచినా కూడా పులివెందుల కాన్స్టిట్యున్సీలో దాదాపు అరవై వేల మెజార్టీతో కూడా ఇప్పుడు కూడా ఆయన గెలిపించడం జరిగింది అయితే పులివెందుల్లో ఒక పాడ అనే ఒక ఆర్గనైజేషన్ స్థాపించి దాని ద్వారా మీరందరూ కూడా అనేక రకమైనటువంటి పనులంతా కూడా చేయడం జరిగింది నాకు తెలిసి ఆ పనులు ఒక ఆరు వందల యాభై నుంచి ఏడు వందల కోట్లు అంతా కూడా మీకు బిల్లులు రావాల్సిన పరిస్థితి ఉంది మీరంతా కూడా గతంలో మేము నీరు చెట్టు బిల్లులు వాళ్ళకు రాకుండా మీ ప్రభుత్వం అంతా కూడా ఇబ్బంది పెట్టడం జరిగింది మన ప్రభుత్వము అలాంటి ఇబ్బంది మాకు పెడితే రేపు మా పరిస్థితి ఏంటి మా బిల్లులు మాకు ఇప్పించండి మహాప్రభు అని మీరంతా కూడా అనేక సార్లు ముఖ్యమంత్రి గారిని కాని ఎంపీ అవినాష్ రెడ్డిని కాని అంతా మీరంతా కూడా అడగడం జరిగింది ఇస్తాంలే మీకు ఆ ఇబ్బంది రానివ్వలే అని మీకు మాయమాటలు చెప్తూ మబ్బే పెడుతూ ఇంకా దారుణమైన విషయం ఏంటంటే కౌంటింగ్ కు నాలుగో తేదీ అయితే దానికి రెండు మూడు రోజుల ముందు అంటే ఒకటో తేదీ పులివేంద్ర హాస్పిటల్ కు ఒక వంద కోట్లు గాని మిగతా వాళ్లకు తనకు ఎవరైతే అంటే పెద్దింటి రామచంద్ర ఆడి సంస్థలకు కూడా బిల్లులు ఇవ్వడం జరిగింది ఆ బిల్లులు ఎందుకు ఆయన ఇస్తున్నాడో మీకు ఇవ్వకుండా ఇంతగా మిమ్మల్ని మిమ్మల్ని ఇంతగా వాళ్ళను నెత్తిన పెట్టుకుని చేసిన మీకు కాకుండా వాళ్ళకి ఎందుకు బిల్లులు ఇచ్చాడంటే దాంట్లో వచ్చే పది పర్సెంట్ కమిషన్ ఆయనకు పోతుంది మీకు బిల్లులు ఇస్తే మీ నుంచి కమిషన్ రాదు కాబట్టి ఆయన బిల్లులు వచ్చి పాడా బిల్లులు ఇవ్వలేదనే విషయం ఇప్పటికైనా మీరందరూ కూడా తెలుసుకోవాల్సిన సందర్భం తర్వాత అటు బిల్లులు ఇవ్వకపోగా వాళ్ళందరికీ ఇచ్చి ఈరోజు మళ్ళా ఈరోజు అంతా కూడా మీ మధ్య దగ్గరికి వస్తున్నాడు ఏనాడైనా గాని ఆయన అధికారంలో ఉన్నప్పుడు ఇట్లా పులివెందుల పర్యటనకు వచ్చి రెండు మూడు రోజులుండి ఏదైనా గాని కార్యకర్తలను గాని ముఖ్య నాయకులు గాని కలవడం ఏమన్నా జరిగిందా అది కూడా మీరు ఆలోచన చేయండి నిజంగా మీరు ఇంతగా సేవ చేసిన జగన్మోహన్ రెడ్డికి మీ మీద గన అభిమానము ఏదైనా మీకు చేయాలనే చిత్తశుద్ది ఉంటే ఆయన అక్రమంగా లక్షల కోట్లు సంపాదించాడనే విషయం మీకు అందరికీ తెలుసు నాకు తెలుసు రాష్ట ప్రజలకు తెలుసు తర్వాత ఎస్ నేను బిల్లులు ఇవ్వలేకపోయినాను నన్ను అరవై వేలతో మెజార్టీతో నా ప్రజలు గెలిపించారు నేను సంపాదించిన డబ్బులోంచి ఒక ఆరు వందల కోట్లు కానీ ఏడు వందల కోట్లు కానీ తర్వాత మీకు అందరికీ బిల్లులు పెండింగ్ ఉన్న వాళ్ళందరికీ ఇచ్చేసి మీ బిల్లులు ఎప్పుడు వస్తే అప్పుడు నాకు ఇవ్వండి అనే మాటన్నా మీరు స్పష్టంగా ఈరోజు హామీ తీసుకోండి అలాగని నిజంగా జగన్మోహన్ రెడ్డి చేసిన పక్షంలో మేము కూడా నిజంగా జగన్మోహన్ రెడ్డికి హ్యాట్సాప్ చెప్తాం ఎందుకంటే నిన్ను నమ్ముకుని ప్రాణాలకు తెగించి ఇన్ని సంవత్సరాలు అందు చేసే వాళ్లకు ఈరోజు నిజంగా నీ గవర్నమెంట్ వల్ల ఇబ్బంది పడినారంటే దానికి మీరే బాధ్యత వహించి ఆ బిల్లుల అమౌంట్ అంతా వాళ్ళకి ఇచ్చేసి ఎప్పుడు బిల్లు వస్తే అప్పుడు ఆ అమౌంట్ నేను తీసుకుంటానని మీరు చెప్పగలిగితే నిజంగా మీకు నిజంగా హ్యాట్సప్ ఈరోజు జగన్మోహన్ రెడ్డి వస్తాను కాబట్టి మా బిల్లుల పరిస్థితి ఏంటని తర్వాత మీరంతా కూడా నిలదీయాల్సిన అవసరం ఈరోజు వచ్చి ఉందా లేదా అని కూడా నేను మిమ్మల్ని అడుగుతా ఉన్నాను ఏదైతే మీరు నీరు చెట్టు బిల్లులు గాని మిగతా బిల్లులు గాని మీ ప్రభుత్వంలో ఇబ్బంది పెట్టినట్టు మేము మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని ఎంతైనా కూడా మీరు పులివేందుల వాసులే మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని ఆలోచన అయితే మాకు మాత్రం లేదు ఏమంటే ఇది ముఖ్యమంత్రి గారి నిర్ణయం మీద ఆధారపడి ఉంటుంది కాబట్టి మేము ఆయన దృష్టికి తీసుకుపోయి తర్వాత మీకు ఎవరికి ఇబ్బంది లేకుండా చూడాలనే తపనైతే మాకుంది ఇదైతే తప్పకుండా ముఖ్యమంత్రి దృష్టికి తీసబోతాం మీరు మాత్రం మా పరిస్థితి ఏంటని రెడ్డిని నిలదీయాల్సిన అవసరమైతే ఉందని నేను భావిస్తూ సెలవు తీసుకుంటున్నాను జై తెలుగుదేశం